హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇదిగోండి, నేను ఐదింటికి లేచానండి. లేచి బయట అంతా తుడిచి నీళ్ళు చల్లి ముగ్గేసి ఇగోండి పొయ్యి కాడకైతే వచ్చానండి. పొయ్యి కాడకు వచ్చి ఇగోండి బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. ఇదిగోండి బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెట్టానండి. ఇదిగోండి పచ్చి శనగపప్పు అండి. పచ్చి శనగపప్పు వంకాయ వేసి కర్రీ చేస్తానండి. ఇప్పుడు ఉడకబెట్టుకుంటానండి పచ్చి శనగపప్పు. శుభ్రంగా రెండు సార్లు కడుక్కుని పక్కన అన్నం పక్కన పప్పు అయితే ఉడుకుతుందండి. పచ్చి శనగపప్పు కొంచెం నూనె చుక్కేస్తున్నాను తొందరగా ఉడుకుద్దని. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి వంచి పొయ్యి మీద వేసాను. అన్నం అయితే ఉడికిపోయిందండి. పప్పు అయితే ఇంకా అవ్వలేదండి, పచ్చి పప్పు ఇంకా ఉడుకుతుంది. అన్నం అయితే ఉడికిపోయిందండి. వంచి పొయ్యి మీద వేసాను. పప్పు అయితే ఇంకా అవ్వలేదు, కొంచెం ఉడుకుతుంది ఇంకా. ఇదిగోండి వంకాయలు అయితే కోస్తున్నాను. వంకాయ పచ్చి పప్పు చూడండి, వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. వంకాయ కూర వారంలో రెండు మూడు సార్లు అయినా తింటామండి మేము. అంత ఇష్టం వంకాయ కూర అంటే. వారంలో మూడు సార్లు వండేత. వాతావరణం మారిందండి, అందుకనే అసలు బాగా జలుబట్టేసింది, గొంతు కూడా రావట్లేదు. అందుకే మూడు రోజులు నాలుగు రోజులు అవుతుందండి మేము వీడియో పెట్టక.
టిఫిన్ అయితే ఏమీ ఎత్తలేదండి, ఇదిగో అన్నం కూరేనండి. పప్పు నా నిన్న నానబెట్టలేదండి, మర్చిపోయి వెళ్ళిపోయాను నేను డ్యూటీకి, పప్పు నానబెట్టలేదు. ఇగోండి వంకాయలు అయితే కోసుకుని ఇగోండి పక్కన పెట్టుకున్నానండి. ఇగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, ఇగోండి నూనె అయితే కాగుతుందండి. పచ్చి శనగపప్పు అయితే ఉడికిపోయిందండి. గ్యాస్ కట్టేసాను. ఇగోండి పక్కన అయితే కూర వండుతున్నాను. కూర వంకాయ పచ్చి శనగపప్పు కూర అయిపోగానే నేనైతే బాక్స్ పెట్టుకోవాలండి, మళ్ళీ డ్యూటీ టైం అయిపోద్దండి. ఇప్పుడు కొంచెం మాట్లాడతాక వస్తుందండి, మొన్నటిదాకా అయితే కొంచెం అసలు మాట్లాడతా కూడా రాలే, బాగా జలుబయింది. వాతావరణం మారటం వలన మా పిల్లలకి కూడా నాకు కూడా జ్వరం వచ్చినా బాగానే ఉంటుంది, కానీ నాకు అసలు జలుబు అయితే అసలు బాగోదండి. అసలు ప్రాణం అంతా ఏదో నీరసంలాగా అయిపోద్ది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గుతున్నాయండి. ఇప్పుడైతే వంకాయలు కోసిన వంకాయలు అయితే ఇందులో వేసుకుంటానండి. కోసినాక రెండు సార్లు శుభ్రంగా కడిగానండి. అర కేజీ వంకాయలు లేనిది మాకైతే కూర అయితే సరిపోదండి, కూర సరిపోవాలి మాకు. నాకు బాక్స్కి, మా ఆయన బాక్స్కి, మా అమ్మాయి వాళ్ళకి తింటాకి సరిపోవాలి కదండి. అర కేజీ అయితేనే మాకు సరిపోద్ది. ఇట్లా కలుపుకొని ఒకసారి మూత పెడతానండి. కొంచెం మగ్గినాక అప్పుడు పచ్చి శనగపప్పు ఉడకబెట్టింది అయితే వేస్తానండి.
ఇదిగోండి వంకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే ఉడకమెట్టిన పచ్చి శనగపప్పు అయితే వేస్తున్నాను. ఇదిగోండి సాల్ట్ అయితే కొంచెం వేస్తున్నాను. కూరలన్నింటిలో గళ్ళుప్పు అయితే ఏం లేదండి, మొత్తం అన్నింటిలో సాల్టే వాడతానండి. కారం అండి. వంకాయ పచ్చెనపప్పు మీలో ఎంతమందికి ఇష్టం అండి? మా అమ్మాయి వాళ్ళకైతే ఇష్టం వంకాయ పచ్చెనపప్పు కూర అంటే. ఎందుకంటే పచ్చెనగపప్పు గింజలు ఉంటాయని ఇష్టం అండి. లాస్ట్ని కొంచెం నీళ్ళు వేసుకుందాం, ఎందుకంటే మాకు కొంచెం పులుసులాగా గ్రేవీలాగా కావాలి కలుపుకుంటారు. కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి చిలకడ దుంపలు అయితే ఉడకమెడుతున్నానండి. మళ్ళీ నేను వెళ్ళిపోతాను కదా డ్యూటీకి, అందుకే ఇప్పుడే ఉడకమెట్టేస్తున్నాను. శుభ్రంగా ఇదిగోండి రెండు ముక్కల కింద కోసి శుభ్రం కడగాలి. ఇసుక బాగుంటుంది. మా చిన్నగా ఉన్నప్పుడైతే మా పొలాన్ని వేసేవాళ్ళం చిలకడ దుంపలు, తెల్ల దుంపలు, పెద్ద పెద్ద దుంపలు, బోళని బోళని తవ్వుకొచ్చేవాళ్ళం. తవ్వుకొచ్చి ఎండలో ఆరబెట్టేవాళ్ళం. మాది నల్ల మట్టి కదా, ఎండలో ఆరబెడితే నల్ల మట్టి చక్కగా ఇట్లా ఊడిపోయేది. బోళ్ళు దుంపలు ఇప్పుడేం కొనుక్కొని తినాల్సి వస్తుంది. పక్కనైతే దుంపలు ఆడుతున్నాం. మేమైతే చిలకడ దుంపలు అంటాం, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. పక్కనైతే కూర ఉడుకుతుందండి.
వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నానండి. కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. కొంచెం గరం మసాలా వేస్తున్నానండి. కొంచెం లాస్ట్లో ఇక కొంచెం కొత్తిమీర వేసి ఇక దింపేస్తానండి. కూర అయితే రెడీ అయిపోయింది. వంకాయ పచ్చి కర్రీ. మసాలా వేసా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి. పక్కనైతే చిలకడ దుంపలు అయితే ఉడుకుతున్నాయండి. ఇక్కడ అయిపోవచ్చు, ఉడికిపోయినాయి, ఇక్కడ దగ్గరకు అయిపోయినాయి, ఇక్కడ మెత్తగా అయిపోతాయి. ఇంకా అవ్వాలి, ఇంకొంచెం అవ్వాలి. అన్నం కూర అయితే ఇగోండి అయిపోయినాయండి. ఇగోండి నేనైతే బాక్స్ పెట్టుకుంటున్నాను. ఇగోండి కూర వంకాయ పచ్చిశనగపప్పు. ఇగోండి కూర చక్కగా దగ్గరగా ఎగిరింది. ఇగోండి ఇప్పుడైతే బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. నాకైతే టైం అయిపోతుంది. బాక్స్ పెట్టుకుని ఇంకా రెడీ అయితే అవ్వాలి. ఇగోండి అక్కడ బుడ్డాగోళ్ళు ఉంటాయి కదా కంపెనీ కాడ, వాటికి బిస్కెట్లు బిస్కెట్లు వేసి నేనైతే లోపలికి వెళ్తాను. ఇక ఇగోండి ఇప్పుడైతే బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. అందరికీ బాయ్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకుంటే మర్చిపోమాకండి. మన ఛానల్ వచ్చేసి Pavani Durga లాక్స్ అండి. మళ్ళీ రేపైతే మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అప్పుడు దాకా బాయ్ అండి అందరికీ.